Hi friends, welcome to Subbu Jeevan official. ఈరోజు ఎగ్ బజ్జీ పకోడీ చూద్దాం ఎలా వేయాలో. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్, మామూలుగా లేదు. అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం
బాగుండాయి.
నేను ఒక ఏడు గుడ్లు తీసుకున్నాం. ఏడు గుడ్లు ఉడకబెట్టుకోవాలి ముందు. ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేయండి, స్పూన్ సాల్ట్. బాగా ఉడికాక మరి గుడ్లు బాగా ఉడికినాయి. మరి గుడ్లు దింపేసి ఒలి చేసుకుందాం మొత్తం అని. నేను ఇప్పుడు గుడ్లు ఒలుచుకుని ఫస్ట్ ముక్కలు కోసం పెట్టుకుందాం, చూపిస్తాను. చేసి చూడండి ఫ్రెండ్స్, గుడ్డు ఎలా కోస్తున్నాము. ఒక గుడ్డు ఎన్ని ముక్కలు చేస్తున్నాను. నిలువుగా కోసుకుని గుడ్డు ఒకటి ఎనిమిది ముక్కలు చేసుకోవాలి. చిన్న చిన్న బజ్జీలు అనమాట, బాగుంటాయి, పకోడీలా ఉంటుంది. ఇలా ఎనిమిది ముక్కలు రావాలి గుడ్లు. తీసి ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న ముక్క కోసుకోవాలి. గుడ్డు అంత గుడ్డు, ఒక గుడ్డు ఎనిమిది ముక్కలు అవుతుంది అనమాట. చిన్న చిన్న పకోడీ కింద బాగుంది. ఇప్పుడు ఫస్ట్ శనగపిండి ఒక ఆరు స్పూన్ల దాకా వేసుకున్నాను శనగపిండి నేను, టీ స్పూన్స్. ఉమ్మ చేతి చేటు కార్న్ పౌడర్ రెండు స్పూన్లు వేసుకున్నాను ఇందులో పౌడర్ కొంచెం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూను కారం వేసుకోవాలి. తగ్గ చూసుకుని క్వాంటిటీ చూసుకుని సాల్ట్ వేసుకోవాలి. మొత్తం ఎంత మిక్స్ చేసి అనమాట. వాటర్ వేసుకుని ఎంత ముందు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని చూడండి, కలిపింది మొత్తం ఇలా ఉండాలి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కోడిగుడ్డుకి పట్టుకునేలా ఉండాలి వేస్తే. చూడండి చూడండి ఎలా క్వాంటిటీ ఎలా ఉందో చూసుకొని కలిపేటప్పుడు మొత్తం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇందులో కారం, అల్లం పేస్టు, మసాలా, అది ధనియాల పొడి కూడా వేసాం కదా, టేస్ట్ మొత్తం అదిరిపోద్ది, మామూలుగా ఉండదు కరెక్ట్గా వేగితే. గుడ్డు బజ్జీ అంటే గుడ్డు పలంగా కాదు, ఒకసారి చూడండి ఎలాగేస్తానో, చిన్న చిన్న ముక్కలతో వేస్తాను అన్నమాట నేను.
ఆయిల్ వేసుకుని ఫస్ట్ బాగా మరగాలి. మరిగేదాకా ఆగాలన్నమాట. నూనె బాగా మరగాలి. నూనె మరి బాగా మరిగింది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ప్రాసెసింగ్. వాటర్ పడ్డది అనమాట, ఓ కైకిలు ఆడేస్తుంది అది. చూడండి, చిన్న గుడ్డు బజ్జి. మరి మొదలెడదామా? ఒకసారి చిన్న గుడ్డు తీసుకుని ఇలా మొత్తం ములిగలు వేసుకోవాలి. అంతే, సేమ్. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మరి ఇలా వేసారో వేయలేదు కానీ ఎప్పుడైనా ఒకవేళ వేస్తే కామెంట్ చేయండి, వేసి కూడా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి టేస్ట్. అదిరిపోద్ది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, పకోడీలా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. స్నాక్స్ ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికి బాగుంటుంది. ఓ గుడ్డు పోతే ఎనిమిది ఎనిమిది అవుతాయి. ఫ్రెండ్స్ మరి అంతా అయిపోయింది. మరి అసలైన టేస్ట్ ఇదే. ఉల్లిపాయలు కోసుకుని అందులో ఉప్పు కారం వేసుకుని శుభ్రంగా కలుపుకుని మరి ఇది అసలైన టేస్ట్. అందులో నంచుకుందంటే ఉంటుంది మరి. Ready ready ready. ఓ combination అదిరిపోయింది. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్, మామూలుగా లేదు. అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. అలా పెట్టుకుని
బాగున్నాయి నాన్న,
సూపర్. బాగున్నాయి లేదా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఎంత బాగున్నాయి? మరి లైక్ చేయమను.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Bye friends.
Bye friends.
మరి మా ఆవిడ టమాటా సాస్తో ట్రై చేసిందండి, కానీ టేస్ట్ నిజంగా చెప్తున్నాను చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాగున్నాయా చెప్పు, అలా కాదు నోటితో చెప్పు గట్టిగా.
బాగున్నాయి, బాగున్నాయి.